Welcome our YouTube channel friends. ఈరోజు మనం అంగళ్ళ సంతలో ఉన్నాం ఫ్రెండ్స్. angallu santha ప్రతి శనివారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ వారం చూడండి, గొర్రెలు మేకలు భారీగానే వచ్చినాయి. ఈ వారం ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. హలో, ఏం చెప్తున్నారు చూద్దాము. ఇక్కడ ఒక కట్ట ఉంది. నా మీవేనా ఇవి? ఏం చెప్తున్నావు జత?
జత ముప్పై వేలు చెప్పు.
జత ముప్పై వేలు చెప్తున్నావునా? ఎన్ని ఉన్నాయినా టోటల్?
ముప్పై మూడు ఉన్నాయి.
ముప్పై మూడు ఉన్నాయా? ఎన్ని కేజీలు వస్తుంది ఒకటి?
వస్తాయి పదహారు పదిహేడు కేజీ పద్దెనిమిది కేజీల దాకా వస్తాయి.
పద్దెనిమిది కేజీలు వస్తుందా? సంత అయితే ఈరోజు ఫుల్ బిజీగా ఉంది చూడండి ఫ్రెండ్స్. కిక్కిరిసిపోతా ఉంది సంత అయితే. ఇక్కడ కొన్ని పొట్టేళ్ళు భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్. అడిగి చూద్దాము ఏం చెప్తా ఉన్నారు అని. ఏం చెప్తా ఉన్నారు బాబు?
నలభై ఐదు జత.
జత నలభై ఐదు వేలు. జత నలభై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒక్కొక్కటి ముప్పై కేజీలు రాదు.
ముప్పై కేజీలు వస్తుందా? ఒక్కొక్కటి ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి. జుడిపినే కదా ఇదే? జుడిపి పొట్టేళ్ళు
నలభై ఐదు చెప్తాను.
జత నలభై ఐదు వేలు. ఎన్ని కేజీలు రావచ్చా? ఇరవై కేజీలు వస్తుందా? ఒక్కొక్కటి ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
యాభై ఐదు చెప్తున్నా.
జత యాభై ఐదు వేలు. భారీగా ఉన్నాయి జుడిపి పొట్టేళ్ళు అన్న. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇక తెలియదన్నా కేజీలు.
ఫ్రెండ్స్ ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. భారీగా ఉన్నాయి పొట్టేళ్ళు అయితే చూడండి. నా ఏం చెప్తాండవు జత? అరవై ఐదా?
యాభై ఐదు.
యాభై ఐదు. జత యాభై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. రెండు భారీ సైజు పొట్టేళ్ళు. ఎన్ని కేజీలు వస్తుందన్నా ఒకటి?
మూడు కేజీలు వస్తుంది. ముప్పై మూడు కేజీలు వస్తుంది.
ముప్పై మూడు కేజీలు. ఒక్కొక్కటి ముప్పై మూడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి చూడండి. అంగళ్ళ సంతలో అయితే జుడిపి ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫైనల్ రేట్ అయితే యాభై నాలుగు వేలు అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. పొట్టేళ్ళు అయితే చాలా భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక ఎర్ర పొట్టేలు ఉంది. ఏం చెప్తా ఉంటారన్నా?
పద్దెనిమిది వేలు చెప్పినప్ప.
పద్దెనిమిది వేలనా? ఎన్ని కేజీలు రావచ్చు ఇది?
రావచ్చు ఇరవై రెండు ఇరవై రెండు.
ఇరవై రెండు ఇరవై మూడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉంది ఎర్ర పొట్టేలు.
ఏం చెప్తాను?
ఇరవై ఆరు వేలు చెప్తా ఉన్నారండి ఫ్రెండ్స్.
అంత లోపలైతే
అదే అదే. ఏం చెప్తా ఉన్నారు జత పిల్లల?
ఓ ఈ జత పదివేలు చెప్తాను, ఒకటి పదివేలు చెప్తానప్పా.
ఒకటి పదివేల, జత ఇరవై వేలు. ఒక్క సంవత్సరం పిల్లలు ఫ్రెండ్స్. ఐదు ఉన్నాయి, బాగున్నాయి చూడండి చూడండి ఫ్రెండ్స్.
బాగా యూస్ వస్తాడయ్యా.
ఇక్కడ ఒక రెండు పొట్టేళ్ళు ఉన్నాయి భారీగా. అడిగి చూద్దాం ఏం చెప్తా ఉన్నారు పెద్దప్ప. ఏం చెప్తా ఉన్నారు పెద్దప్ప జత? ముప్పై తొమ్మిది వేలు చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. బాగున్నాయి చూడండి. సంత అయితే కిక్కిరిసిపోతుంది ఫ్రెండ్స్. కాలు పెట్టేకి కూడా జాగా లేదు, అంత ఫుల్గా అయితే ఉంది. చూద్దాం ఇంకా ముందరకెళ్ళి చూద్దాము.
చూడండి ఫ్రెండ్స్, ఎర్ర పొట్టేళ్ళు భారీగా ఉన్నాయి. ఇప్పుడే దింపుతున్నాడు అన్న, జస్ట్ అన్న కదిరికి కూడా వస్తాడు ఫ్రెండ్స్. ఎర్ర పొట్టేళ్ళు కూడా భారీగా వచ్చినాయి. అయితే వీళ్ళు ఫుల్ బిజీగా ఉంటారు. అడిగి చూద్దామంటే ఏం చెప్తున్నారు. ఈ వారము ఫుల్ కిక్కిరిసిపోతుంది నా, ఫుల్ కిక్కిరిసిపోతుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని పెద్ద సైజు పొట్టేళ్ళే ఉన్నాయి. అడిగి చూద్దాము ఏం చెప్తాండారు ఏమి కథ అని. ఇక్కడ ఒక మూడు ఉన్నాయి, చాలా భారీగా ఉన్నాయి. ఏం చెప్తాండారు నా జత? జత ఏం చెప్తాండారు?
జత వచ్చి ఒక్కొక్కటి ఒక్కో రేటు ఉందన్న.
ఏం చెప్తాండారు? ఒకటి తల
ఇది వచ్చి ఇరవై ఒకటి,
ఇది ఇరవై ఒక వెయ్యి. ఇదినా మధ్యలోడిదే
మధ్యలో పన్నెండు వేలు, పదహారు.
పన్నెండు వేలు. ఇది ఇది బాగుంది, పదహారు వేలు. ఒకటో రకంగా ఉంది రేటు, క్వాలిటీని బట్టి. ఓకేనా? అన్నీ జుడిపి పొట్టేళ్ళే ఇక్కడ, అన్నీ జుడిపి పొట్టేళ్ళే చూడండి. జత
ముప్పై వేలు నా జత.
జత ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్ని నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు. ఎన్ని ఉన్నాయినా టోటల్?
ఇప్పుడు నలభై ఒకటి ఉన్నాయి.
నలభై ఒకటి ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ముప్పై ఐదు ముప్పై ఆరు ఉన్నాయి.
ముప్పై ఐదు నుండి ముప్పై ఆరు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే అయితే చాలా భారీగా వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ వారము శనివారము చాలా జోరుగా అయితే వచ్చినాయి ఈ వారము. నిన్న వారం కన్నా ఈ వారం చాలా ఫుల్ రద్దీగా అయితే ఉంది. చూద్దాం ఏం చెప్తారు ఏమి అని. పిల్లలు ఉన్నాయి చూడండి. ఈ పిల్లల ధర అడిగి చూద్దాము ఏం చెప్తున్నారని. నా ఏం చెప్తాడు జత?
పద్నాలుగున్నర చెప్పినా.
పద్నాలుగున్నర. జత పద్నాలుగున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి ఇవి?
ఇవి ఐదు నెలల పిల్లలు.
ఐదు నెలలు, ఐదు నెలల పిల్లలు ఫ్రెండ్స్. చూడండి బాగున్నాయి. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఒక ఐదు ఆరు నెలల పిల్లలు ఉండొచ్చు. ఇవి కూడా రేట్ అడిగి చూద్దాం ఏం చెప్తాండారని. పెద్దప్ప ఏం చెప్తాండారప్ప జత?
పంతొమ్మిది చెప్తున్నాపా.
పంతొమ్మిదిన్నర. చూడండి ఫ్రెండ్స్, పంతొమ్మిదిన్నర చెప్తా ఉండారు. ఎన్ని నెలల పిల్లలు ఉంటాయప్ప?
ఇయ్యా ఇవి ఉంటాయి ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు పిల్లలు.
ఆరు నెలలు ఏడు నెలలు, ఆరు నెలలు లేకపోతే ఒక ఏడు నెలలు ఉండొచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నాయి. వీటి ధరలు అడిగి చూద్దాము ఏం చెప్తా ఉంటారని.
పదమూడు వేలు చెప్తాను.
జత పదమూడు వేలు ఫ్రెండ్స్, జత పదమూడు వేలు చెప్తా ఉన్నారు. ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చునా?
ఎంత ఆరు నెలలు ఎన్ని నెలలు పిల్లలు.
ఆరు నెలలు ఏడు నెలలు పిల్లలు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పిల్లలు అయితే బాగుంటాయి ఫ్రెండ్స్. ఏడు ఉన్నాయి చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నారు పెద్ద పడి చూద్దాము రేటు. పెద్దప్ప ఏం చెప్తున్నారు పా జత?
పదహారున్నర.
జత పదహారు అన్నారు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది, అడిగి చూద్దాము. బాయ్
బాగుంది బాగా.
జత ఏం చెప్తాడు అన్న? జత ఏం చెప్
పన్నెండు వేల ఏడు వందలు చెప్పినా జత.
ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఐదు పిల్లల.
ఐదు పిల్లలు. ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి ఇవి?
ఇయ్యా ఆరు నెలలు ఉంటాయిలే.
ఆరు నెలల పిల్లలు. ఓకే అప్ప. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి. రేట్ అడిగి చూద్దాము అన్న ఏం చెప్తాండారని. నా జత ఏం చెప్తాండారు నా?
పద్నాలుగు వేలు చెప్తాను.
పద్నాలుగు వేల జత పద్నాలుగు వేలు చెప్తాండారు ఫ్రెండ్స్. అంటే ఐదారు నెలల పిల్లలే కన్నా? ఐదారు నెలలు అంటే ఒక ఐదారు నెలల పిల్లలు ఫ్రెండ్స్ అన్నీ ఇవే. ఇరవై ఏడు వేలు మూడు పిల్లలు. ఎన్ని నెలల పిల్లలు ఇవే? ఒక ఏడు నెలల పిల్లలు. ఈ వారం అయితే కిక్కిరిసిపోతుంది ఫ్రెండ్స్, తుక్కు తుక్కు దుమ్ము లేచిపోతుంది ఈ వారం అయితే. చూడండి సంత జనాలు కూడా భారీగా వచ్చినారు, జీవాలు కూడా భారీగా వచ్చినాయి ఈ వారం అయితే. అడిగి చూద్దాం ఏం చెప్తాండారు జత అని. నా జత ఏం చెప్తాండారు నా?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు జత, ఇరవై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
ఇరవై ఒకటి ఉన్నాయి.
ఇరవై ఒకటి ఉన్నాయన్న. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇది వస్తుంది పద్దెనిమిది ఇరవై పైన వస్తుంది.
పద్దెనిమిది నుండి ఇరవై కేజీలు రావచ్చా? ఓకే, పద్దెనిమిది కట్టుంది.
ఇరవై రావా?
అడిగి చూస్తున్నారు జత
సున్నా పద్నాలుగున్నర చెప్తాను.
పద్నాలుగున్నర జత పద్నాలుగున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా?
ఎనిమిది ఉన్నాయన్నా.
ఎనిమిది ఎనిమిది పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. కదన్నా ఇవి ఒక ఐదు ఆరు నెలల పిల్లలు ఉండొచ్చు ఫ్రెండ్స్. భారీగా వచ్చినాయి చూడండి. చెప్తాడన్నా జత పదమూడున్నర జత పదమూడున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్.
పదమూడున్నర.
ఎన్ని ఉన్నాయినా టోటల్? పది పది టోటల్ పది ఉన్నాయి ఫ్రెండ్స్. జీవాలు బ్రహ్మాండంగా వచ్చినాయి. ఇక్కడ కొన్ని పొటేల్ పిల్లలు ఉన్నాయి. అడిగి చూసాము ఏం చెప్తాంటారని. ఎంతకినా? పంతొమ్మిది.
కొన్నా నేనా.
మీరే కొన్నారా? ఎన్ని ఉన్నాయినా టోటల్?
ముప్పై నాలుగునా?
ముప్పై నాలుగు జీవాలు. ఓకేనా, thank you. చూడండి ఫ్రెండ్స్, ముందర కూడా ఇంకా ఉన్నాయి. అడిగి చూసాము ఏం చెప్తున్నారు ఏమి అని. వారం అయితే పిల్లలు కూడా చాలా భారీగా వచ్చినాయి.
అవి ఏమి
ఇవి ఇవే జత ఏం చెప్తాండావు అంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని ఉన్నాయి.
ఇవి
అడిగి చూద్దాము ఏం చెప్తాండారు అని. పిల్లలు అయితే బాగుండాయి ఇక్కడ. నా ఏం చెప్తాండారు నా జత?
నా ఇరవై ఆరు చెప్తాను.
జత ఇరవై ఆరు వేలు చెప్తాండారు అన్న. ఎన్ని ఉన్నాయినా?
పదహైదు పిల్లలు ఉన్నాయా?
పదహైదు పిల్లలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, టోటల్ పదహైదు పిల్లలు ఉన్నాయి ఇక్కడ. బాగున్నాయి. ముందు కట్ట కన్నా ఈ కట్ట అయితే బాగుంది. ఇక్కడ చూడడానికి కూడా బాగుంది. జీవాలు కూడా హెల్తీగా కనిపిస్తున్నాయి. నా ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చు?
అవునా?
తొమ్మిది నెలలు.
తొమ్మిది నెలలు.
తొమ్మిది నెలల పిల్లలు అంట ఫ్రెండ్స్. బాగున్నాయి ఫ్రెండ్స్. ఒక రెండు ఉన్నాయి, భారీగా ఉన్నాయి. అన్నని అడిగి చూద్దాము ఏం చెప్తాండారని. నా ఏం చెప్తాండారు నా జత? లక్షా పదివేలు. ఫ్రెండ్స్, లక్షా పదివేలు అంట. బ్రహ్మాండంగా ఉన్నాయి. అన్న దగ్గర ఎక్సలెంట్గా ఉంటాయి పొటేళ్ళు. ఎన్ని కేజీలు రావచ్చా? చూడండి ఫ్రెండ్స్, పెద్ద సైజు పొటేళ్ళు.
ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి పొటేలు. నా ఏం చెప్తున్నారు నా పొటేలు? ఇది ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. భారీగా ఉంది, సైజులు అయితే హెవీగా ఉన్నాయి. రెండేనా? ఆపకు కూడా ఉన్నాయా? ఇక్కడ ఒక మూడు పొటేళ్ళు ఉన్నాయి. వీటి ధరలు అడిగి చూసాము ఏం చెప్తున్నారు అని. నా ఏం చెప్తున్నారు నా జత?
నా అలా చెప్తానా మూడు
మూడు లక్ష మూడు లక్ష చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీ సైజు పొటేళ్ళు చూడండి. అన్నోళ్ళ దగ్గర ప్రతి వారము వస్తారన్న, భారీగా ఉంటాయి సైజులు అయితే. నా ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి?
నలభై లోపల.
నలభైకి లోపల, నలభై కేజీల లోపల రావచ్చు అని చెప్తున్నారు. హెవీ సైజ్ చూడండి ఫ్రెండ్స్, బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. హైలైట్ సూపర్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒక రెండు పొట్టేళ్ళు ఉన్నాయి, అడిగి చూసాం ఏం చెప్తున్నారు పెద్దప్ప. ఏం చెప్తున్నారు పెద్దప్ప?
నేను ముప్పై మూడు చెప్తాను.
ముప్పై మూడు వేలు రెండు, ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి జీవాలు అయితే భారీగా వచ్చినాయి. సంత అయితే కిక్కిరిసిపోతా ఉంది. రేట్లు అడగదామన్నా కూడా ఏం చెప్తున్నారు పెద్దప్ప?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు వేలు. పెద్ద సైజు పొట్టేలు ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇరవై ఎనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పోత అయితే భారీగా ఉంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఒక రెండు పొట్టేలు ఉన్నాయి. ఏం చెప్తాడు జత?
ఇరవై మూడున్నర.
ఇరవై మూడున్నర జత, ఇరవై మూడున్నర చెప్తాడు. ఏ నాటివా ఇవే?
ఇది ఉందా నెల్లూరు?
అది నాటి. పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జుడిపి వారం బాగా వచ్చినాయి సైజులో. అడిగి చూద్దాం ఏం చెప్తున్నారు ఏమి అని. జత ఇరవై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. జత ఇరవై రెండు వేలు. ఇక్కడ పిల్లలు ఉన్నాయి చూడండి. ఈ పిల్లల ధరలు అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు అని. పెద్దప్ప ఏం చెప్తున్నారప్ప జత? ఆరు జీవాలు ఉన్నాయి ఫ్రెండ్స్ టోటల్. ముప్పై ఆరు వేలు తీసుకున్నారంట. ఇక్కడ కొన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, అడిగి చూద్దాము. ఏ ఇక్కడ కొన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, అడిగి చూద్దాం ఫ్రెండ్స్ ఏం చెప్తున్నారని. పెద్దప్ప మీవేనా? ఆయన ఏం చెప్తున్నారు జత? జత ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్ని జుడిపి పొట్టేళ్ళు ఫ్రెండ్స్. ఒక ఎర్ర పొట్టేలు, కొమ్ములు తిరిగిన ఎర్ర పొట్టేలు ఉంది, అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు అని. ఏం చెప్తాండవునా? హోయ్ హో హో ఫ్రెండ్స్, ఎర్ర పొట్టేలు ముప్పై వేలు చెప్తుంటారు. కొమ్ములు చూడండి చాలా భారీగా ఉంది ఫ్రెండ్స్. ఇది ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ బాగుండాయి పొట్టేళ్ళు, అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు అని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భారీగా ఉన్నాయి పొట్టేళ్ళు, జుడిపి పొట్టేళ్ళు. అడిగి చూద్దాం ఏం చెప్తున్నారు అని. చూడండి ఫ్రెండ్స్, బ్రహ్మాండంగా ఉంది పెద్ద సైజు పొట్టేళ్ళు. చూడండి రేంజ్లో ఉన్నాయి చూడండి, భారీ సైజు ఫ్రెండ్స్.
బ్రహ్మాండంగా ఉంది పొటేలు అయితే, పెద్ద సైజు పొటేళ్ళు. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి, అడిగి చూసాము ఏం చెప్తున్నారు అని. ఇవన్నీ జుడిపి పొటేళ్ళ. మీవేనా? ఏం చెప్తున్నారన్నా జత?
జత ముప్పై రెండు వేలు.
జత ముప్పై రెండు వేలు. ఎన్ని ఉన్నాయినా టోటల్?
నలభై నాలుగు
నలభై నాలుగు పొటేళ్ళు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నోళ్ళు వారం వారం అయితే వస్తారు. క్వాలిటీ పరంగా చాలా బాగుంది ఇక్కడ. అన్ని నెల్లూరు జుడిపి పొటేళ్ళు, భారీ సైజు పొటేళ్ళు చూడండి. ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight double zero eight two four one zero five six.
నా మీ పేరునా?
Nagabhushanam Reddy.
Nagabhushan Reddy. Any type అవైలబుల్లో ఉంటాయి కదనా పొటేళ్ళు?
ఉంటాయి.
ఎనీ టైం అవైలబుల్లో ఉంటాయి అన్న దగ్గర. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసి రేటు విషయాలు అడిగి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్.
చూడు ఈ ధరలు ఎట్లా పిల్లలు.
క్వాలిటీ పరంగా అయితే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నారో అడిగి చూద్దాం. ఏం చెప్తున్నారు నా జత?
ముప్పై ఏడు.
ముప్పై ఏడా? జత ముప్పై ఏడు వేలు చెప్తున్నారు. భారీగా ఉన్నాయి సైజులు. ఎన్ని కేజీలు రాసిన ఒక్కొక్కటి? చాలా భారీగా ఉన్నాయి సైజులు.
ఇరవై కేజీ.
ఇరవై కేజీల పైన వస్తుంది ఒక్కొక్కటి, ఇరవై కేజీల పైన రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, మీరేనా సెకండ్ ఏదా? నువ్వేనా? బాగా సాకినావు, బ్రహ్మాండంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఎన్ని ఉంటాయినా టోటల్?
నలభై ఒకటి ఉన్నాయి.
నలభై ఒకటి ఉన్నాయి టోటల్. నలభై ఒక పొట్టేళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అడుగుతా ఉన్నారన్నా ఫైనల్ రేట్ ఏం చెప్తున్నారా?
ముప్పై ఏడున్నర చెప్తున్నాను.
ఫై ఫైనల్ ముప్పై ఏడున్నర ఫ్రెండ్స్. పొట్టేళ్ళు సూపర్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం అయితే జీవాలు భారీగా వచ్చినాయి. రేట్లు అడగదామంటే కూడా వాళ్ళు రేట్లు అడగదామంటే కూడా వాళ్ళు చెప్పే పొజిషన్లో అయితే లేరు. కాబట్టి ఆటికి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఫుల్ ఎండ. పెద్దప్ప ఏం చెప్తున్నారప్ప జత?
పదహైదు వేలు.
జత పదహైదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయప్ప టోటల్?
ఇరవై ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు జీవాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
ఈ పన్నెండు పద్నా పన్నెండు కేజీలతో ఉన్నాయి.
పన్నెండు కేజీలు రావచ్చు అని పెద్దప్ప చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగుంటాయి ఫ్రెండ్స్. మనం అడగదామన్నా వాళ్ళు చెప్పే పరిస్థితుల్లో అయితే లేరు. అంత ఫుల్ రష్ అయితే ఉంది ఈరోజు, దుమ్ము దులిపేస్తుంది angallu santha అయితే. అడగదామంటే కూడా చెప్తాడప్ప జత.
యూట్యూబా? Yeah channel media?
RR MCU vlogs.
RRM ఇయ్యా జత జత ఇరవై మూడు వేలు చెప్పా.
ఏం చెప్తాడప్ప జత? జత ఇరవై మూడు వేలు. జత ఇరవై మూడు వేలు చెప్తున్నారు అన్న. మన సబ్స్క్రైబరే, వారం వారం వస్తారు. చూడండి ఫ్రెండ్స్, వచ్చినప్పుడు అన్న దగ్గర అన్నని చూసి కొనుక్కోండి. చూడండి ఫ్రెండ్స్, ఈడ కూడా కొన్ని పొటేళ్ళు ఉన్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు ఏం కథ అని.
ఈ వారం అయితే జీవాలు చాలా ఫుల్గా అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్. జనాలు కూడా చాలా కొనే వాళ్ళు కూడా చాలా ఎక్కువగానే వచ్చినారు. అన్న ఏం చెప్తున్నారు అన్న?
ఇరవై ఐదున్నర వెయ్యి చెప్పినాను.
ఇరవై ఐదు అన్నారు వెయ్యి. నా ఎన్ని ఉన్నాయినా టోటల్?
పన్నెండు పిల్లలు ఉన్నాయి.
పన్నెండు పిల్లలు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
సరే, పదహారు పదహైదు కిలో.
పదహారు నుండి పదిహేడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ జెండా సుర్రు అంటా ఉంది, అయినా మీకోసం అని చెప్పి వీడియో చేస్తున్నాను. మన కష్టాన్ని గుర్తించి ఒక లైక్ ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోకండి. ఏం చెప్తాండవు పెద్దప్ప? ఏం చెప్తాండవు జత?
ముప్పై నాలుగు.
జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు.
ముప్పై ఒకటి చెప్పినా నేనే.
జత ముప్పై ఒకటి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది ఉన్నాయి టోటల్. ఎనిమిది జీవాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పొటేల్ భారీగా ఉంది, అడిగి చూద్దాము. ఏం చెప్తాడో పెద్దప్ప? ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీ సైజ్ పొటేలు, ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పొటేలు అయితే భారీగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక కట్ట ఉంది, అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు అని. ఏం చెప్తున్నారు నా జత? ముప్పై ఒకటి. జత ముప్పై ఒక వెయ్యి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
ముప్పై మూడు ఉన్నాయి.
ముప్పై మూడు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇరవై ఒకటి.
ఇరవై వస్తాయి. ఒకటి ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
జత ముప్పై వేలు చెప్తున్నాను.
జత ముప్పై వేల. జత ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు జీవాలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ముప్పై ఐదు నుండి నలభై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ పోతులు గుట్ట గుట్ట ఒకటి ఉంది కట్ట. ఎవరు మీరేనా? ఏం చెప్తున్నారన్నా జత? జత నలభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగుండాయి, దూరం నుండి చూసేదానికి కూడా లుక్ బాగా కనిపించినాయి ఇవి. జత నలభై వేలు అయితే చెప్తున్నారు పెద్ద పోతులు ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు ఉన్నాయి, అడిగి చూసాము ఏం చెప్తున్నారు అని. ఏం చెప్తున్నావు జత?
ఇవి వచ్చిన పద్నాలుగున్నర చెప్తాను.
ఇవి పద్నాలుగున్నర జత, పద్నాలుగున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పెద్ద సైజు పొటేలు బాగుంది. అన్ని పొటేళ్ళు మేకలు అన్నీ భారీగా వచ్చినాయి ఈ వారము. టోటల్ ఆరు పొటేళ్ళు ఉన్నాయంట, ఇంకా ఎవరు అడగలేదని చెప్తాంటారు. చూద్దాం అడిగి ఏం చెప్తాంటారు జత అన్న. ఏం చెప్తాండవునా ఇవి జత పొటేళ్ళు పెద్ద సైజు? ముప్పైయా? ముప్పై ఐదు వేలు జత, ముప్పై ఐదు వేలు చెప్తాంటారు అన్న. మన వీడియోస్ వస్తుంటారు, అన్న దగ్గర బాగుంటాయి క్వాలిటీలు. ఎన్ని కేజీలు రావచ్చునా? ఇరవై రెండు నుండి ఇరవై మూడు కేజీలు రావచ్చు అని చెప్తాంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక నాలుగు పిల్లలు ఉన్నాయి, అడిగి చూసాము ఏం చెప్తాంటారు పెద్దప్ప అని. పెద్దప్ప ఏం చెప్తాండవు అబ్బా? నాలుగు నలభై ఏడా?
పెద్దప్ప నలభై ఏడు వేలు చెప్తున్నారు. వస్తారు సొంతకి, మంచి క్వాలిటీ పొట్టేళ్ళు ఉంటాయి. చూడండి పెద్దప్పని చూసి పెద్దప్ప దగ్గర వచ్చి తీసుకోండి, బాగుంటాయి. వారం వారం అయితే వస్తారు. ప్రతి వారం వస్తావు కదా పెద్దప్ప నువ్వు? ప్రతి వారం వస్తారు. చూడండి క్వాలిటీ నాలుగు నలభై ఏడు వేలు. చూడండి క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది పెద్దప్ప దగ్గర. మనం వారం వారం వచ్చి చూస్తూ ఉంటాం కాబట్టి చెప్పడం. చూడండి ఫ్రెండ్స్, మూడు పొట్టేళ్ళు ఉన్నాయి, బాగుంటాయి. నా ఏం చెప్తాండారు నా జత?
మూడు కలిపిన యాభై వేలునా?
మూడు ఏం చెప్తాండారా? యాభై వేలా? మూడు కలిపి యాభై వేలు చెప్తాండారు ఫ్రెండ్స్. చూడండి బాగున్నాయి పొట్టేళ్ళు, సైజ్ అయితే బాగున్నాయి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఇదైతే ఇరవై వేలకు వస్తుందా?
ఇరవై కేజీల, ఇరవై ఐదు కేజీలు.
ఇరవై ఐదు వస్తుంది, ఇరవై ఐదు.
ఇది ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అవి నా పక్క రెండు
అవి కలిపి అవి ఒక ఇరవై పదహైదు కాదు అలా.
ఇరవై పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని పిల్లలే. అడిగి చూద్దాము ఏం చెప్తాండారు ఏం కథ అని. ఏం చెప్తాడప్ప మూడు మూడు ఏం చెప్తాండావు పిల్లలు?
ముప్పై వేలు చెప్పినా.
ముప్పై వేలు, పది పది వేలు తల తల పది పది వేలు. బాగుంటాయి చూడండి ఫ్రెండ్స్. పదిహేడు నుండి పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తాండారు ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని పొట్టేళ్ళు, నాటి పొట్టేళ్ళు ఉన్నట్లున్నాయి, అడిగి చూద్దాం ఏం చెప్తాండారు అని. మీవేనంపా? లేని కితబోలి కితకలేని చూడా అందాజా జత ఇరవై ఆరు వేలు అంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎర్ర పొట్టేళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ, అడిగి చూద్దాము ఏం చెప్తాండారు అని. అన్ని ఎర్ర పొట్టేళ్ళ. పెద్దప్ప ఏం చెప్తాండావు జత?
ముప్పై రెండు వేలు చెప్తాను.
ముప్పై రెండు జత ముప్పై రెండు వేలు చెప్తాండారు ఫ్రెండ్స్. ఎర్ర పొట్టేళ్ళు చూడండి భారీగా ఉన్నాయి. ఒక్కొక్కటి పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తా ఉన్నారు. అడగదామన్నా కూడా ఫుల్ బిజీలో ఉండడం వల్ల రేట్లు కొందరు చెప్తున్నారు, కొందరు చెప్పడం లేదు ఫ్రెండ్స్. ఈ వారం కొద్దిగా వీడియోని అయితే అడ్జస్ట్ చేసుకోవాల్సిందే. పక్క కూడా కొన్ని ఉన్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తాండారు అని. ఏం చెప్తాండారు అన్న జత? జత ముప్పై రెండు వేలు. ఎన్ని ఉన్నాయి టోటల్ ఇవి?
ముప్పై ఒకటి చెప్తానన్నా, పద్నాలుగు ఉన్నాయి.
నాలుగు. ఏం చెప్తాండారు జత?
జత ముప్పై ఒకటి చెప్తాను.
జత ముప్పై ఒక వెయ్యి చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్న ఇప్పుడు బక్రీద్ కావాలంటే బల్క్గా మీ దగ్గర ఏమన్నా పొట్టేళ్ళు దొరుకుతాయన్నా?
అన్నీ దొరుకుతాయి. మా నెంబర్ ఏంది, మేము వాట్సాప్లో పెడుతుంది. వాట్సాప్లో కూడా జీవాలు మొత్తం పెడతాను.
ఓకే అన్న, ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine five zero two eight two five two double zero.
నా పేరు నా మీది?
Srinivasulu.
Srinivasulu. కావాల్సిన వారు ఫోన్ చేసి రేటు విషయాలు అడిగి తెలుసుకోవచ్చు. అన్న దగ్గర బల్క్గా కావాలంటే మాత్రము పొట్టేళ్ళు రెడీగా ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
బక్రీద్ కోసమే సపరేట్గా సాగిండే పొట్టేళ్ళు కూడా ఉన్నాయని చెప్తున్నారు. కావాల్సిన వారు ఒకసారి ఫోన్ చేసి రేట్లు అడిగి తెలుసుకోవచ్చు. చూడండి ఇవన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎర్ర పొట్టేళ్ళు ఉండే, అడిగి చూద్దాము ఏం చెప్తాండారు అని. జత
ముప్పై మూడు వేలు చెప్తా ఉన్నా.
జత ముప్పై మూడు వేలు చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. ఎన్నుడే పెద్దప్ప
ఇవా?
టోటల్ అన్నీ?
ఇది ఏం చెప్తానా?